Welcome to B six News. నేను సుమలత. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీకి చెందిన దిశ రిపోర్టర్ను బెదిరింపు కాల్స్ చేసిన బీఆర్ఎస్ నాయకుడు గోవింద్పై బుధవారం ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదైంది. దిశ పత్రిక మేడ్చల్ జిల్లా ప్రతినిధి సమక్షం పీర్జాదిగూడ కాంగ్రెస్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మచ్చేందర్ రెడ్డి, బీఎస్సీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు అంబేద్కర్, పీర్జాదిగూడ సిపిఐ కార్యదర్శి ఘట్కేసర్ సిపిఐ మండల కార్యదర్శి ఈశ్వర్, మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఎండి అన్వర్, ఘట్కేసర్ మండల కార్యదర్శి మహేష్, నాయకులు శివసుమన్ తదితరులు ఘట్కేసర్ సీఐ గోవర్ధనగిరికి ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పత్రికా విలేకరులు ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధులు లాంటి వారని, పత్రికా విలేకరులపై దాడులు చేయడం, బెదిరింపులకు గురి చేయడం సరైన పద్ధతి కాదన్నారు. అన్నోజిగూడ త్రీ బై వన్ సర్వే నంబర్లో ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన విషయం తెలిసిందే. కూల్చివేతలకు దిశ పత్రికలో వచ్చిన కథనాలే కారణమని ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ నాయకుడు గోవింద్ దిశ పత్రిక విలేకరిని చంపేస్తారని బెదిరించడాన్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ భూముల ఆక్రమణలకు ప్రోత్సహించడం ఇంకా తమ ప్రభుత్వంలోనే ఉన్నట్లుగా భ్రమపడడం సిగ్గుచేటని విమర్శించారు. పత్రికా విలేకరులపై ఎవరు దాడికి పాల్పడినా అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ప్రభుత్వ భూములని ఆక్రమిస్తా ఉన్నారనేసి రిపోర్టరు తన పని తను చేసుకుంటూ పోతే మిమ్మల్ని ఇక్కడ ఉంచము, చంపేశామనేసి బెదిరిస్తా ఉన్నారు. మంత్రి మాజీ మంత్రి మంత్రి మల్లారెడ్డి గారు ఎన్నో కబ్జాలు చేసిర్రు, వాళ్ళ అనుచరులతోటి కూడా ఎన్నో కబ్జాలు చేయించారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ పాలిస్తుంది అనేసి అనుకుంటున్నారు. కానీ మీకు గుర్తుంచుకోవాలి, మిమ్మల్ని ఓడగొట్టి ఇంట్లో ఉంచిర్రు. ప్రభుత్వ భూములని ప్రభుత్వానికి అప్పచెప్పాలి, లేకపోతే కఠినమైన చర్య చర్యలు ఉంటాయనేసి మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. వీళ్ళ పనులు, మీడియా మిత్రుల పనులు, వాళ్ళ పనులు కూడా వాళ్ళని చేసుకొనియకుండా ఇంకా బెదిరిస్తాము, ఇంకా మా పాలనే నడుస్తుందంటే మాత్రం ఊకునేది లేదు. బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఇప్పటికైనా మీరు నిద్ర లేచి చూడండి, మీరు ఏ ప్రభుత్వంలో ఉన్నారు. ఇది ప్రజాపాలన. మేము మీడియా మిత్రులకి ఎంత ఇంత ఒక వాళ్ళకి ఈగ అన్నా కూడా వాళ్ళకి ఎంత ఇబ్బంది, చిన్న ఇబ్బంది కలిగినా కానీ మేము కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ వెంట ఉంటాం అనేసి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోసారి ఇలాంటి రిపీట్ అయితే మాత్రం మంచిగా ఉండదనే చెప్తా ఉన్నాం. ధన్యవాదాలు.
నా పేరు మొహమ్మద్ అన్వర్, నేను ఏఐఎస్ఎఫ్ మేడ్చల్ జిల్లా కార్యదర్శిని. నిన్న జరిగినటువంటి అన్నాజిగూడలో అక్రమ కట్టడాలపై కథనము రాస్తే వారిని అంచిక వార్తలు చేస్తారని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ అడుగుతా ఉన్నాం.
మీడియా సంఘాలంటే మీ జేబు సంఘాలు కాదు, మీడియా సంఘాలంటే పేద పక్షాన ఎక్కడ అక్రమాలు జరిగితే అక్కడ రాసే సంఘం. అట్లాంటి వారిపై ఎందుకు నువ్వు తిట్టావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే బీఆర్ఎస్ నాయకులు వెంటనే మీడియా వారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ముందు ముందున్న కార్యక్రమంలో మీడియా సంఘాలు ఏ కార్యక్రమం చేశామని ఏఐఎస్ఎఫ్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు అంబేద్కర్, నేను మేడ్చల్ జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. పోచారం మున్సిపాలిటీలో అన్నోజిగూడలో సర్వే నెంబర్ త్రీ బై వన్లో ప్రభుత్వ భూములలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అక్రమ నిర్మాణాలు చేపడుతుంటే అక్కడున్న స్థానిక ప్రజలు అనేక విధాలుగా కొన్నిసార్లు ప్రజాభవన్కి వెళ్ళి దరఖాస్తు ఇస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని పై అధికారుల ఆదేశాల ప్రకారం స్థానికంగా ఉన్న అధికారులు వెళ్ళి అక్కడ కూల్చివేతలు జరిపితే ఆ కూల్చివేతలను పత్రికా రిపోర్టులు వారి వృత్తి ధర్మంగా వాళ్ళు పేపర్లలో కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచురిస్తున్న దానికి ఇక్కడ ఉన్న స్థానిక ఎవరైతే కబ్జాలు పాల్పడుతున్నారో ఆ స్థానిక నాయకులు ఈ మీడియా సోదరులను బెదిరించడం అనేది నిజంగా ఖండించదగిన చర్య. బహుజన్ సమాజ్ పార్టీ నుండి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ఎవరైనా కానీ వ్యక్తిగత దాడులకు, వ్యక్తిగత దూషణలకు ఈ పాల్పడడం మాత్రం చట్ట వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు పోలీస్ స్టేషన్ లో, ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో మేము సిఐ గారు గోవింద గోవిందరావు గోవింద్ గోవర్ధనగిరి గారిని కలిసి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పత్రికా మిత్రులు ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా ఉండి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రజలకు అనేకమైనటువంటి వసతులు కల్పించే విధంగా, వారి సమస్యలు పరిష్కరించే విధంగా పత్రికా సోదరులు వారి విధులు నిర్వహిస్తారు. ఇలా విధులు నిర్వహిస్తున్నటువంటి మీడియా మిత్రులను మొన్నటిదాకా అధికారంలో ఉండి అనేక భూ కబ్జాలకు పాల్పడి ఆ వచ్చిన సొమ్ముతో ఈ రోజు బెదిరింపులు పాల్పడి మేము చంపుతాము, మిమ్మల్ని ఏమైనా చేస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకోము. ఈ మీడియా మిత్రులకు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ నుండి, మా జిల్లా కమిటీ నుండి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఏమైనా కానీ బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఇలాంటి దాడులను ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కానీ ఖండించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ యొక్క మాటలను, ఆయన చేసినటువంటి మాటలను మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఈ కేసు ఖచ్చితంగా సీరియస్ సీరియస్ గా అయ్యే వరకు కూడా మీడియా మిత్రులకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
పోచారం మున్సిపాలిటీలో త్రీ బై వన్లో ప్రభుత్వ భూమి దాదాపు నలభై యాభై ఎకరాల భూమి ఉంది. అక్కడ మేము సిపిఐ పార్టీ కూడా గతంలో కూడా మేము అక్కడ చూడడం జరిగింది. దాని మీద వార్తలు రావడం జరిగింది. దాని మీద మున్సిపల్లో కూడా మేము కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అక్కడున్న లోకల్ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు అనేక రోజుల నుంచి పేద ప్రజలకి లక్షలు లక్షలకి అమ్మేసి ఇది ఈరోజు పేద ప్రజల్ని అన్యాయం చేస్తున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు వాళ్ళ లబ్ధి కోసం కోట్లు సంపాదించు కోసం ఏదో అక్కడ వచ్చి బతుకుతున్న నిరుపేదలు వాళ్ళు ఏదో కూలీనాలు చేసుకుంటూ వాళ్ళ దగ్గర నాలుగు లక్షలు ఐదు లక్షలకు అమ్మి ఈరోజు ఆ భూమి వల్ల సంపాదించుకునేసి ఆ పేద ప్రజలకు అన్యాయం చేస్తారు. అదే ఆ భూమి ప్రభుత్వం భూమి అనేసి దిశ పేపర్ విలేకరు గారు దాన్ని ప్రభుత్వం భూమి, దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలని రాస్తే ఆ రాసిన దానికి ఆయన మీద ఈరోజు దాడి చేయడానికి సిద్ధమైనారు. ఒక వ్యక్తి ఆయన ఫోన్ చేసి నీవు గానా ఇక్కడ వస్తే నిన్ను పాతి పెడతాం, చంపేస్తామని దుర్భాషలు మాట్లాడుతున్న ఈ బీఆర్ఎస్ నాయకులకి మేము ఈరోజు అఖిలపక్షం మొత్తం కలిసి ఈరోజు సీఏ గారి దగ్గరకు వచ్చేసి అతని మీద ఇట్లా దుర్భాషలు ఆడినాడు, ఇట్లా మర్డర్ చేస్తానని చెప్తున్నాను అనేసి దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే అతన్ని అతన్ని యాక్షన్ తీసుకునేసి అతని మీద చర్యలు తీసుకోవాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తున్నాము. చర్యలు తీసుకోకపోతే మరి ఈ అఖిల పక్షంలో తీవ్రమైన ఉద్యమాలు కూడా చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అక్కడి విలేకరులు కూడా చాలా మందికి తెలుసు, ఫోర్టీన్ సర్వేలో కూడా అదే మాదిరిగా జరిగింది. ఆ దాని మీద కూడా అనేక సార్లు మేము ధర్నాలు చేయడము, ఆ ఉద్యమం చేయడము, కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేయడం ఇవన్నీ జరగడం జరిగింది. అదేవిధంగా మా పైన కూడా ఆ రోజు మేము దాడి చేయడానికి రావడం జరిగింది. ఆయన కూడా మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే ఖండిస్తున్నాం, ఇలాంటి చర్యలు పాల్పడితే అఖిల పక్షం ఊరుకునేది కాదనేసి తెలియజేస్తూ, ఇది గతమైతే రేవంత్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి మేము ఈ దీని మీద నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీడియా ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తాం.